భారతదేశంలో పునాది కులం, కుల వ్యవస్థనే పునాది.
ఎస్, అవును సార్.
ఇటువంటి నేపథ్యంలో కుల వ్యవస్థ పునాదిగా జరుగుతున్నటువంటి రాజకీయ వ్యవస్థలని అట్టడుగు వర్గానికి చెందినటువంటి మీరు చేస్తున్నటువంటి నాయకత్వాన్ని ఈ కుల సమాజం, ఈ వ్యవస్థ మిమ్మల్ని, మీ నాయకత్వాన్ని అంగీకరిస్తుందని మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
మా మా సామాజిక వర్గాలు ఏవైతున్నాయో, మా బాధలు ఏవైతున్నాయో, మాకు జీవితం ఎట్లొచ్చిందో, మాకు సమాజ గౌరవం ఎట్లొచ్చిందో, మాకు ఆర్థిక బలం ఈ మాత్రం అన్న వచ్చిందో, ఈ మాత్రం అన్న ఒంటి మీద తెల్లంగి ఎట్లేసుకున్నామో, మేము చదువుకోవడానికి గల కారణం ఎవరు అని మా పూర్వీకుల యొక్క, మా తాతల యొక్క, అంబేద్కర్ కంటే ముందు నుంచి ఉన్నటువంటి వాళ్ళ త్యాగం గురించి మేము తెలుసుకున్నప్పుడు మా వర్గాలు మాకు ఒకటైతే మా పార్టీ అద్భుతమైన పార్టీగా మారుతుంది. మా వర్గాలను ఏకం చేయడానికి పనిచేస్తున్నాం. ఇప్పుడు మా పార్టీలో ఉన్న సిద్ధాంతాన్ని అగ్రకుల పార్టీలు తెలుసుకొని అగ్రకులాలు వచ్చి మా పార్టీలో చేరాలని కాదు మా పార్టీ ప్రయాణం.
Okay
అగ్రకులాలలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు మేము తీసుకుంటాము, కానీ అగ్రకులాలు మొత్తం మా పార్టీలో చేరాలనేది కూడా మా వాదం కాదు.
okay
అసలు మీరు దోపిడీ చేసి ఒక విష విషంలాగా సమాజాన్ని మారుస్తూ సమాజ ఎదుగుదలను ఆపి మానవ విలువల్ని సర్వనాశనం చేస్తున్న మీ విధానానికి స్వస్తి చెప్పడానికి వచ్చిన పార్టీ మాది.
okay
కాబట్టి మీకు పూర్తి ఎంట్రీ కూడా ఇయ్యం సార్. రేపు భవిష్యత్తులో ఎవరన్నా వస్తాం విచారణ సార్ గారిని, సార్ మేము కూడా మారినాం వస్తాం అని అంటే టెస్టులు కూడా పెట్టాల్సి వస్తుంది మేము.
okay okay
కాబట్టి మా వర్గాల వాళ్ళని ఏకం చేసుకుంటాం. మెజారిటీ కమ్యూనిటీ మాది, బలమైన కులాలం మేము, బలమైన బాగా బలం ఉన్న వర్గాలని ఏకం చేసుకునే పార్టీ మాది. కాబట్టి మా ప్రజలను ఆర్గనైజ్ చేసుకుంటే చాలు, మేము ప్రభుత్వంగా మారగలుగుతాం. ఆ ప్రయాణంలోనే మేము ముందుకు పోతున్నాం.
okay.